హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ అయిన చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులోని ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసాం కదా, ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులోనే కడిగి పెట్టుకున్న చికెన్ని ఇక్కడ నేను 300 గ్రాముల చికెన్ వరకు తీసుకున్నానండి. ఈ చికెన్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసులన్నీ బాగా కలర్ మారినట్టుగా వేయించుకోవాలండి నూనెలోని. ఇలాగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న చికెన్లో వేసుకుంటే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. నేను పసుపు వేసి కడిగేసాను చికెన్ని. ఇలాగ కలర్ మారినంత వరకు నూనెలో వేపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉంచాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఈ వాటర్లోనే చికెన్ అనేది ఉడకాలి బాగాన. మనం ఎటువంటి వాటర్ని ఇందులోని వేసుకోవట్లేదు. ఇప్పుడు అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు నీళ్ళంతా ఇంకినట్టుగా మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి చికెన్ని. ఇప్పుడు చూడండి, నీళ్ళు అనేది మొత్తం అంతా అబ్జర్వ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్లోనే ఈ చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లోనే చూడండి, ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, కలర్ అనేది చికెన్ కలర్ కొద్దిగా మారింది కదా. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి, మరీ హైలో పెట్టుకోకూడదు. చికెన్ వేగిపోయింది, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే రుచి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నాను నేను. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వరిపిండి కూడా వేసుకున్నాను. వరిపిండి వేసుకోవడం వల్ల చికెన్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే పిండిలన్నీ వేసాం కదండి, పిండిలన్నీ చికెన్ పీసులకు పట్టేటట్టుగా గరిటెతో బాగా కలపాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. అలాగే 1.5 స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా బాగా కలిసేటట్టుగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలి. ఇక్కడ ఎటువంటి మసాలా పొడులు వేయలేదండి. ఉప్పు, కారం, కార్న్ఫ్లవర్, శనగపిండి, వరిపిండి మాత్రమే వేసాము. ఇవన్నీ ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూతను పెట్టుకొని ఉంచుకోవాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. మసాలా అంతా ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. మొత్తం కలర్ మారింది. పిండి అంతా కూడా ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టింది కదా. చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలాగా చికెన్ని మీరు డిఫరెంట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. Thank you for watching. Bye.